జొమ్మల దిన్నే జొన్న కంకి సింగనమల సద్దా కంకి రుద్రంపేట వనములోనా, రుద్రంపేట వనములోనా రుద్ది రుద్ది తినేటప్పుడు కమ్మగా భలే కమ్మగా చల్ కమ్మగా ఉంటదిరా ఓ పిల్లడా రుచిగా ఉంటదిరా. అరరర పోతానంటవురా ఓ పిల్లడా పోనిచ్చేనురా. జొమ్మల దిన్నే జొన్న కంకి సింగనమల సద్దా కంకి, జొమ్మల దిన్నే జొన్న కంకి సింగనమల సద్దా కంకి రుద్రంపేట వనములోనా, రుద్రంపేట వనములోనా రుద్ది రుద్ది తినేటప్పుడు కమ్మగా భలే కమ్మగా చల్ కమ్మగా ఉంటదిరా ఓ పిల్లడా రుచిగా ఉంటదిరా. అరరర పోతానంటవురా ఓ పిల్లడా పోనిచ్చేనురా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Navyandhra talent H K T V ఈరోజు హాయ్ అండి, అందరికీ నమస్కారం. గ్రామీణ కళాకారులే మన సెలబ్రిటీస్. అలాగే ఈరోజు Navyandhra talent H K T V Pattikonda మండలం కర్నూలు జిల్లా హోసూరు గ్రామానికి వచ్చింది. ఇక్కడ జానపద కళాకారిణి ఆమె పందికోన ఈశ్వరమ్మ గారిని కలవబోతున్నాం. నమస్కారం అండి ఈశ్వరమ్మ గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్కారం.
పందికోన ఈశ్వరమ్మ, మాది ఓసూరు.
ఓకేనండి, అయితే కార్యక్రమంలోకి వెళ్లే ముందు ఒక మంచి జానపదం ప్రేక్షకుల కోసం.
కిరికిరి చెప్పులోడ కిరికిరి చెప్పులోడ కస్తూరి జులుపలోడ మల్లిగరార మామ నా మొగుడింటాడేమో, మల్లిగరార మామ నా మొగుడింటాడేమో. బాజారింటి దాన బాజారింటి దాన బారు తలుపుల దాన భయము లేని బామ బయట వండినావా, భయము లేక జాన బయట వండినావా. పట్టు జీరగట్టి పట్టు జీరగట్టి పత్తి కొండలోన పోదము రాయ నరసి పత్తి కొండ సంత, పోదము రాయ నరసి పత్తి కొండ సంత. సీరాగట్టినావు సీరాగట్టినావు సుంగులు పోసినావు సుంగులు మీనడావు పగన పెట్టినావు, సీరా మీనడావు పగన పెట్టినావు. గడ్డికి నీవెరారా గడ్డికి నీవెరారా నీళ్ళకు నేను వస్తా, నీళ్ళల నీడ చూసి నిల్వాలేను మామో, నీళ్ళల నీడ చూసి నిల్వాలేను మామో. చిన్నది చిప్పగిరి చిన్నది చిప్పగిరి పెద్దది మద్దికేరి, రెండు కలిసిన కాడ రైల్వే స్టేషన్ కాడ, రెండు కలిసిన కాడ రైల్వే స్టేషన్ కాడ, రెండు కలిసిన కాడ రైల్వే స్టేషన్ కాడ, రెండు కలిసిన కాడ రైల్వే స్టేషన్ కాడ. అద్దడు పప్పులంట గిద్దుడు బరుగులంట, అద్దడు పప్పులంట గిద్దుడు బరుగులంట. మేనత్త బిడ్డవాని మరీ వచ్చినాను, మేనత్త బిడ్డవాని మరీ వచ్చినాను. పోదము రాయ నరసి పొద్దుటూరి ఉరుసు, పోదము రాయ నరసి పొద్దుటూరి ఉరుసు, పోదము రాయ నరసి పొద్దుటూరి ఉరుసు, పోదము రాయ నరసి పొద్దుటూరు ఉరుసు. పొద్దుటూరి ఉరుసుల్ని మెడలుండే గొలుసు, పొద్దుటూరి ఉరుసుల్ని మెడలుండే గొలుసు, పొద్దుటూరి ఉరుసుల్ని మెడలుండే గొలుసు, పొద్దుటూరి ఉరుసుల్ని మెడలుండే గొలుసు. నీ మెడలుండే గొలుసు అమ్మక తింటే తెలుసు, నీ మెడలుండే గొలుసు అమ్మక తింటే తెలుసు.
ఈశ్వరమ్మ గారు మంచిగా ఉంది పాట, బాగా పాడారు. అలాగే మీకు ఈ అంటే ఈ పాటలు పాడడంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
నేను చిన్నప్పటి నుంచి పాడతా మేడం.
చిన్నప్పటి నుంచి పాడతారు.
పది సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నాకు ఏడ నిన్నానన్నా కూడా అప్పుడు నా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది.
ఆ, ఆ,
నేను పాడకపోయినా కూడా ఖచ్చితంగా దాన్ని పాడే తీరుతా ఇంటికి వచ్చినాక.
ఉమ్, ఓకే, సరే.
అవును మేడం.
అయితే ఎక్కడన్నా ప్రోగ్రామ్స్ ఇచ్చారా మీరు?
ఎక్కడైతే ఇలా మేడం, ఇక్కడ గుడి దగ్గర ఆంజనేయ స్వామి గుడి దగ్గర పాడుతుంటాము వారం వారం అట్లా ఏదన్నా దేవుని పాటలు అట్లాంటివి ఇట్లాంటివి అయితే పాడము, దేవుని పాటలు పాడుతుంటాము.
ఉమ్, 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 ఓకే,
నేను చిన్నప్పుడు బ్రహ్మంగారి నాటకం నేర్పించినారు మా నాయనలు, ఆ పాటలు పాడుతుంటాను నేను ఎప్పుడన్నా.
ఉమ్, ఓకే,
ఆ రకంగా ఇవి ఎప్పుడన్నా మతికొస్తే ఒక మనసులో పాడుకునేది, ఎప్పుడన్నా చేనులో పోతే చేనుల కాడ పాడేదాన్ని.
ఉమ్,
దేవుని పాటలు అయితే గుడి దగ్గర ఖచ్చితంగా పాడతా.
ఓకే. మరి అయితే మంచి దేవుడి పాట ఒకటి.
బ్రహ్మయ్య స్వామి పాట పాడుతున్నాయి నేను ఈ పాట. గురిని పాదాసేవ మా భాగ్యము, నిస్వరణంబు చేయుట ఆనందము, నిస్వరణంబు చేయుట ఆనందము. గురిని పాదాసేవ మా భాగ్యము, నిస్వరణంబు చేయుట ఆనందము, నిస్వరణంబు చేయుట ఆనందము. లేనిది మోహ ఉన్నది దేహము లేనిది మోహము ఉన్నది దేహము, లాగాము చేయగా లక్ష్యమై నిలసి, లాగాము చేయగా లక్ష్యమై నిలసి, గురిని పాదాసేవ మా భాగ్యము, నిస్వరణంబు చేయుట ఆనందము, నిస్వరణంబు చేయుట ఆనందము. సారము లేనిది సంసారము, సారము లేనిది సంసారము, ఇది శాశ్వతమని మీరు నమ్మేరయా, ఇది శాశ్వతమని మీరు నమ్మేరయా. గురిని పాదాసేవ మా భాగ్యము, నిస్వరణంబు చేయుట ఆనందము, నిస్వరణంబు చేయుట ఆనందము. మహిళన నన్నూరు పురమందున, మహిళన నన్నూరు పురమందున, దాస మహబూబు నేలిన గురుదేవుని సద్గురుదేవుని, గురిని పాదాసేవ మా భాగ్యము, నిస్వరణంబు చేయుట ఆనందము, నిస్వరణంబు చేయుట ఆనందము.
చాలా అద్భుతంగా పాడారండి. ఈశ్వరమ్మ గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
చదువు ఏం లేదు మేడం.
చదువు ఏం లేదు, అయినా పాటలు బాగానే పాడుతున్నారు. అంటే చూసి నేర్చుకోడారు.
పాటలంటే
ఈశ్వరమ్మ గారు, మీరు ఏం చదువుకున్నారు?
చదువు అయితే ఏం లేదు మేడం. మామూలుగా రైతు పని చేసుకునే వాళ్ళం మేము.
ఓకే.
చేనులో పొలంలో పని చేసుకుంటాం. చదువు
అంటే పనికి వెళ్ళినప్పుడు జానపదాలు, ఇంటికి వచ్చిన తర్వాత గుడి దగ్గర పాటలా?
పాడతాం మేడం. శనివారం శనివారం ఆంజనేయ స్వామి పూజ ఉంటుంది కదా ఇక్కడ, గుడి దగ్గర పాడతాం మేడం.
గుడి దగ్గర పాడతారు.
అవును.
మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. అంటే మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి,
మేము అమ్మ నాన్న ఉన్నారు. మా ఐదు మంది అక్కల జిల్లాలో ఒక తమ్ముడు మేడం మాకు.
వాళ్ళు ఏం చేస్తుంటారు?
వాళ్ళు కూడా అందరు రైతు పని మేడం, రైతు పని మేడం.
అందరూ రైతు పనే. ఓకే, సరే, అయితే ఇంకొక జానపదం మరి.
పొలంలో పనులు చేసుకుంటారు. చక్కరల్లా గుట్టలోన చక్కరల్లా గుట్టలోన చెక్క కొట్టే మామ కొడుకు చెక్క వచ్చి చెంపదగిలను కదురా. చల్ మానిరంగా చెప్పలేని దుఃఖమొచ్చను కదురా. అదిరే అదిరే గుండెలదిరా, అదిరే అదిరే గుండెలదిరా, ఓర్వలేని జనమంతా ఒట్టి నిందలు వేసినారు కదురా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరాదా. సిలుకు సీర కట్టుకొని సన్న మల్లలు పెట్టుకొని సెతి గాజులు వేసుకొని వాకిట్లో నిలిసి ఉంటిని కదురా. జల్మాని రంగా వస్తావా నీ ఎదురు చూస్తిని కదురా. సెక్కరల్లా గుట్టలోన సెక్కరల్లా గుట్టలోన సెక్కగొట్టే మామ కొడుకు సెక్క వచ్చి చెంపదగిలను కదురా. జల్మాని రంగా చెప్పలేని దుఃఖమొచ్చను కదురా. అదిరా అదిరా గుండెలదిరా, అదిరా అదిరా గుండెలదిరా, ఓర్వలేని జనమంతా ఒట్టి నిందలు వేసినారు కదురా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరావా. కండ్లలో కలగా ఉన్నావు, మనసులోనే నీవు ఉన్నావు, గుండెలో గుర్తుగా ఉన్నావు, నిన్ను మరసి నిద్రపోలేను కదురా. జల్మాని రంగా నిన్ను మరసి నిద్రపోలేను కదురా. చక్కరల్లా గుట్టలోన చక్కరల్లా గుట్టలోన సెక్కగొట్టే మామ కొడుకు సెక్క వచ్చి చెంపదగిలను కదురా. జల్మాని రంగా చెప్పలేని దుఃఖమొచ్చను కదురా. అదిరా అదిరా గుండెలదిరా, అదిరా అదిరా గుండెలదిరా, ఓర్వలేని జనమంతా ఒట్టి నిందలు వేసినారు కదురా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరాదా. పెదలతో పెత్తానమాడి, పెదలతో పెత్తానమాడి, ఓలివర కట్నమిచ్చి తాళిగట్టి నిన్నేలుకుంటా. ముద్దుల రాములు తాళిగట్టి నిన్నేలుకుంటా.
చక్కరల్లా గుట్టలోన చక్కరల్లా గుట్టలోన చెక్కగొట్టే మామ కొడుకు చెక్క వచ్చి శంపదగిలెను కదురా. జల్మాని రంగా చెప్పలేని దుఃఖమొచ్చను కదురా. అదిరాదిరా గుండెలదిరో అదిరాదిరా గుండెలదిరో ఓర్వలేని జనమంతా ఒట్టి నిందలు వేసినారు కదురా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరాదా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరాదా. జల్మాని రంగా నిందలన్నీ నిజము చేయరాదా.
చాలా అద్భుతంగా పాడారండి. మీ మీ- మీరు ఇంత మంచిగా పాటలు పాడుతున్నారు కాబట్టి మీరు పనికి వెళ్ళిన వాళ్ళందరూ మీరు పనిలో ఉంటే వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి.
అంతే మేడం, పోతే ఇంకా అసలు పాడేవారు కిడుసురు.
అదే మీరుంటే మరి ఇంకా
ఇక్కడ ఏడన్నా పేరంటం జరిగినా ఖచ్చితంగా పాటలు పాడేకి వచ్చి పిలిచిపోతారు.
ఓకే.
ఏదన్నా కారణాలు చేసినా కూడా ఏడన్నా పిలిచిపోతారు వచ్చి.
ఉమ్. అంటే మీరు ఇంకా అంటే ఫంక్షన్లు పాటలు కూడా పాడతారా?
పెళ్లి పాటలు దండిగా వచ్చు మేడం నాకు.
అవునా?
అవును.
అయితే మరి మా కోసం ఒకటి పాడండి.
కోరిన కొండ మీనా కురిశమ్మ మొగాలివాన, కోరిన కొండ మీనా కురిశమ్మ మొగాలివాన, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెన్నాతనముల పెండ్లి చేయవలన మనసు, సిన్నాతనముల పెండ్లి చేయవలన మనసు, నిండి కోరికలున్నాయి నా మనసు నా దండి కోరిక.
మరిన్ని వీడియోస్ కోసం Navyandhra talent H K టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.